హలో హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయం ఉపాధి పథకాలకు దరఖాస్తు ఆహ్వానం. ఎవరెవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు చూద్దాం. మీకేమైనా డౌట్స్ ఉంటే మన వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ పథకాలు సామాజిక ఆర్థిక అభ్యున్నతి, మహిళల ప్రోత్సాహం మరియు మైనారిటీల అభివృద్ధి లక్ష్యాలను కలిగి ఉన్నాయి. అర్హత కలిగిన లబ్ధిదారులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చును. ఏపీలో బీసీ, ఇబిసి, కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ కులముల వారు ప్రతి ఒక్కరూ ఈ సబ్సిడీ లోన్ అప్లై చేసుకోవచ్చును. ఈ లోన్స్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పెంపొందించడంలో సహాయపడతాయి. తమ జీవిత భాగస్వామిపై లేదా మరే ఇతర వ్యక్తిపైన ఆధారపడకుండా స్వయం ప్రతిపత్తితో తమ కాళ్ళ మీద తాము నిలబడాల్సిన వారికి ఈ సబ్సిడీ లోన్స్ మంచి అవకాశం. ఈ ప్రయత్నం ద్వారా రాష్ట్రంలోని యువత వ్యాపారంలోకి అడుగు పెట్టడానికి స్పాన్సర్షిప్ను ప్రభుత్వం అందిస్తుంది. ఈ ప్రణాళిక యొక్క మరొక ప్రధాన లక్ష్యం ఏమిటంటే, మన రాష్ట్రంలో ఉన్న ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారిని పైకి తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. అన్ని వనరులు కలుపుకొని పట్టణ ప్రాంతము వారి ఆదాయము 1,03,000 లోపు ఉండాలి. అలాగే గ్రామీణ ప్రాంతము వారి ఆదాయము 81,000 లేదా అంతకంటే తక్కువగా ఉండవలెను. 21 నుంచి 60 సంవత్సరముల మధ్య వయసు గల వారు అర్హులు. తెల్ల రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము మరియు ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండవలెను. ఒక కుటుంబం యొక్క తెల్ల రేషన్ కార్డు నందు ఒక్కరు మాత్రమే లబ్ధి పొందుటకు అర్హులు. వ్యవసాయ సంబంధ కార్యక్రమాలు, పరిశ్రమలు, చిన్న తరహా వ్యాపారాలు, సేవలు, రవాణా విభాగము వంటి సెక్టార్లకు సంబంధించిన యూనిట్లకు సబ్సిడీ మంజూరు చేయబడును. ఈ సబ్సిడీ లోన్స్ కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి caste certificate, Aadhaar card, ration card, bank passbook, income certificate. ముందుగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మీకు అక్కడ ఫర్ రిజిస్ట్రేషన్ అండ్ లాగిన్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. అక్కడ పైన చెప్పిన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.